ఏ మీకు తెలిసిందే కదా మన నటలు పట్టిన టీం అని. ఇక గా పంజాబ్ ఏంది, గల బ్యాటింగ్ ఏంది, వచ్చినాడు వచ్చినాడు పోలు సిక్స్లు జోపుడు చెప్తుండు. ఇక మా కోచ్ గారు అయితే కాలుగాలిన పిల్లి ఇక గ్రౌండ్ చుట్టుముట్టు తిరుగుతాడు. అట్లా ఫీల్డింగ్ ఎటు ఇట్లా ఫీల్డింగ్ ఎటు అంటాడు కానీ దమ్ దమ్ చేసి పడేస్తాడు. ఇక అయినా అయ్యారన్న మాత్రం అంటకబాలు ఇచ్చిండు, పోలు సిక్స్లు లేపులు లేపిండు. ఇక మ్యాచ్ మధ్యలో ఇక అటు ఇటుగా తిప్పినా కానీ ఇక లాస్ట్లో శ్యామంగల్ సింగ్ గాడు అయ్యారన్న ఇద్దరు గెలిచి కిస్ ఇచ్చిర్రు మా బౌలర్లందరికీ. ఇక వాళ్ళ స్కోర్ రెండు వందల నలభై పోయింది. ఇక మేము ఎంత డేకి డేకి ఆడినా ఎంత మ్యాచ్ బిస్కెట్ అయింది. ఇక వాడు రూతర్ఫార్డ్ గాడు అయితే నా డిమ్ముకోడు ఒక ఓవర్ మొత్తం బాల్ మింగిండు లాస్ట్లో. ఇక వాని వల్లనే ఓడిపోతుంది. ఇక చిన్నపిల్లలు ఆడతారు గోటి, బిస్కెట్ అయింది జీటీ. ఇక వాడు సాయిగాడు అయితే ఫస్ట్లో జరంత స్పీడ్ ఆడింటే నేను జల్దీ అవుట్ కాకుండా ఇంకా జరంత స్కోర్ ఎక్కువ కొట్టుంటే మ్యాచ్ గెలిపిస్తుంటే. ఇంక ఏం చేస్తాం, ఇక నెక్స్ట్ మ్యాచ్ నుంచి ఈ గిల్ గాలి బిగుతారు అన్ని టీంలది. ఇక పక్కా అన్ని మ్యాచ్ జీటీకి గెలిపిస్తా. ఇక చూసుకో మళ్ళీ ఈసారి మాత్రం కప్పు జీటీకి తీపినికే ట్రై చేస్తా అంతే.